హాయ్ అండి, welcome back to my channel Sri Swastika collections. ఈరోజు అయితే డైలీ వేర్ శారీస్ చూపిస్తున్నానండి. చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటాయి అండ్ రీజనబుల్ ప్రైస్ కూడా. Only two fifty to three hundred rupees లోపు శారీస్ మాత్రమే చూపిస్తున్నాను. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double five అండి. దానికి బుక్ చేసుకోండి శారీస్ మాత్రము. Online payment, cash on delivery లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. డెలివరీ మాత్రం విత్ ఇన్ సెవెన్ డేస్లో వస్తుందండి, పోస్టల్ పే పోస్ట్ ద్వారా. నాన్ డిటిడిసి అవన్నీ ఏమీ ఉండవు, ఓన్లీ పోస్ట్. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఏమీ ఉండవు, ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ మాత్రమే. Only two fifty to three hundred rupee three hundred rupees sarees మాత్రమే చూపిస్తున్నాను ఈరోజు మీకు. లైవ్లోకి వచ్చిన వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి. ఈ శారీస్ అన్నీ ఆఫర్లో పెట్టానండి. ఓన్లీ చూడండి, three fifty saree, only two fifty rupees మాత్రమే. ఫ్యాన్ వేసుకో. ఒక్కరు. హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళు అంటే హాయ్ అని మెసేజ్ చేయండి అండ్ లైక్ కూడా చేయండి. శారీస్ అయితే స్టార్ట్ చేస్తాను. డైలీ వేర్ శారీస్ అండి, ఓన్లీ త్రీ హండ్రెడ్ చి two fifty to three hundred rupees మాత్రమే ఈ శారీస్.
ఇది చూడండి, రెడ్ కలర్లో ఉంది ఈ శారీ, రెడ్ కలర్లో ఉంది. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా పై చూడండి, బార్డర్ కూడా చాలా బాగుంది చూడండి, ఇలా వస్తుంది బార్డర్. ఇది ఓన్ త్రీ ఫిఫ్టీ శారీ అండి, ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. దీనికి బ్లౌజ్ వచ్చేసి టోటల్ రెడ్ కలర్లో ఉంటుందండి ఈ శారీ. లైట్ వెయిట్ ఉంటుంది అండ్ కంఫర్టబుల్ శారీ. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ ఇలా ఉంటుంది. అండ్ టోటల్ ఓవరాల్ శారీ మాత్రం ఇలా ఉంటుంది. దీని శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. పల్లో పార్ట్ చూడండి, ఇంత హెవీగా వచ్చింది, లైట్ అండ్ వెయిట్ చాలా బాగుంటుంది. Six point three meters six point thirty meters ఉంటుందండి ఈ శారీ మాత్రం కంఫ కన్ఫామ్గా. చూడండి, బ్లౌజ్ సపరేట్, పల్లో సపరేట్, అన్నీ సపరేట్ సపరేట్ ఉంటాయి. ఇది ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. వీటిలో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఈ శారీస్ మాత్రం ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. లైవ్లో తీసుకున్న వాళ్ళకి మాత్రం ఈ బెనిఫిట్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి యాష్ కలర్లో ఉందండి. హాయ్ అని మెసేజ్ చేయండి, శారీ బాగుంటే బాగుందని చెప్పండి. అండ్ ఇది వచ్చేసి యాష్ కలర్లో ఉంది చూడండి, పైన వైట్ కలర్ ఫ్లవర్స్ లాగా ఇచ్చారు మొత్తము. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి, టోటల్గా ఇలా డిజైన్ వస్తుంది చూడండి. ఇది కూడా రెడ్ కలర్లో ఉంది బార్డర్ మాత్రము. దీని పల్లో పార్ట్ వచ్చేసి రెడ్ కలర్లో ఉంటుంది, బ్లౌజ్ కూడా రెడ్ కలర్లో ఉంటుంది. సేమ్ క్లాత్ అండి, చాలా షిఫాన్ క్లాత్, చాలా బాగుంటుంది. చూడండి, పల్లో పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. Only two hundred two fifty free షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉంది ఈ శారీ. చూడండి, ఇది రెడ్ కలర్లో మాత్రం ఇలా ఉంటుంది blouse. Only two fifty rupees మాత్రమే. నా బుకింగ్ నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double five. Only WhatsApp నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇది శారీ ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రం, అస్సలు మిస్ చేసుకోకండి. ఈ శారీస్ మాత్రం చాలా ఆఫర్లో ఉంది. అండ్ ఈ శారీ చూడండి,
నేనే కడుకున్నా, చేతులు కూడా కడుకున్నా. నేనే కడుకున్నా చేతులు.
చూడుపు చూడుపు చూడుపు, ఆడ వాటర్ పోస్తుంది.
చూడండి, ఇది వచ్చేసి ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, మెహందీ కలర్లో ఉంది ఈ శారీ. ఓవరాల్గా శారీ మొత్తం ఇలా వచ్చేసి పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి, రెడ్ కలర్. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, అస్సలు మిస్ చేసుకోకండి ఈ శారీస్.
ఒకటి రెండు నాలుగు ఐదు ఆరు ఏడు.
అండ్ పల్లో పట్టు వచ్చేసి ఇలా హెవీగా ఉంటుంది చూడండి, ఇలా లైట్ కలర్లో చాలా బాగుంది. లైట్ వెయిట్ అండి శారీ మాత్రము. చూడండి చాలా బాగుంది. హాయ్ అండి వెంకట్ శివ, హాయ్ అండి. చూడండి చాలా బాగుంది. ఇది వచ్చేసి grey and mehndi colour, light mehndi కలర్లో అయితే ఈ ఈ శారీ ఉంది. పింక్ కలర్ అయితే ఫ్లవర్స్ ఇచ్చారు, చెప్పాను కదా. ఇది పల్లో పట్టు వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ ఇది పల్లో పాటు వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ శారీ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. Only two fifty rupees offer price, అస్సలు మిస్ చేసుకోకండి ఈ శారీస్ మాత్రము. నా బుకింగ్ నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double five అండి. ఈ శారీ మాత్రం ఇదే కలర్ ఉన్నది, వేరే కలర్ ఆప్షన్స్ కూడా లేవు. Only this one sari two fifty rupees మాత్రమే. అండ్ ఇది వచ్చేసి ఆఫర్ శారీసే చూపిస్తున్నానండి, only two fifty rupees saris. ఇది చూడండి, బ్లూ కలర్లో ఉంది, వైట్ కలర్ ఫ్లవర్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి పల్లో పాటు వచ్చే బార్డర్ వచ్చేసి ఇలా డిజైన్స్తో ఉంది చూడండి, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. చాలా బాగున్నాయి ఈ శారీస్ మాత్రం, అస్సలు మిస్ చేసుకోకండి. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. అండ్ పల్లో పార్ట్ చూపిస్తాను. ఇది కూడా ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. చూడండి పల్లో పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా హెవీగా, చాలా గ్రాండ్గా, చాలా బాగుందండి. లైట్ వెయిట్ షిఫాన్ క్లాత్లో అయితే ఇవి అవైలబుల్లో ఉన్నాయి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇది చూడండి, ఇది వచ్చేసి టూ సిక్స్టీ రూపీస్ అండి. చూడండి దీనిపైన three hundred rupees sari, but two fifty rupees మాత్రమే. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ బార్డర్ వచ్చాయి. ఇక్కడ మొత్తము మల్టీ కలర్లో వచ్చింది ఈ డిజైన్ మొత్తము, చాలా బాగుంది.
ఇది వచ్చేసి పల్లో పార్ట్ అండి దీనికి. ఇది వచ్చేసి పల్లో పార్ట్. బ్లాక్ కలర్లో ఇలా వచ్చింది చూడండి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. Only two fifty rupees free షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి ఈ శారీస్. ఈ శారీ చూడండి, ఇది only three hundred rupees. Lace border వస్తుంది చూడండి, ఇలా లైస్ గ్రాండ్గా చూడండి, లైస్ బార్డర్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ పార్ట్ రెడ్ కలర్లో ఉంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. అండ్ శారీ ఓవరాల్గా అయితే ఇలా వస్తుంది చూడండి, ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పల్లో పార్ట్ అండి. ఇదంతా పల్లో పార్ట్. పల్లోకి కూడా లైస్ వచ్చింది ఇలా చిన్నగా.
మళ్ళీ మా తక్కువ పోతుందా?
ఇది ఓవరాల్ శారీ మాత్రం ఇలా ఉంటుందండి. చాలా స్మూత్గా చాలా మెత్తగా ఉందండి ఈ శారీ మాత్రము. సమ్మర్లో చాలా బాగుంటాయి ఈ శారీస్. ఇది మాత్రం only three hundred rupees free షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉంది. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double five. Only WhatsApp call, WhatsApp messages అండి, no calls. Yellow and red కాంబినేషన్లో ఉంది ఈ sari. Only two three hundred rupees free షిప్పింగ్లో అయితే ఈ శారీ అవైలబుల్లో ఉంది. ఇది కూడా ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ మాత్రమే.
చూడండి ఎలా
ఆఫర్ ప్రైజెస్ చాలా బాగున్నాయి. హోల్సేల్ హోల్సేల్ ప్రైస్ మీకు మాత్రం శారీస్ అవైలబుల్లో ఇస్తున్నాను. ఇవన్నీ హోల్సేల్ ప్రైజెస్ అండి. ఈ ఈ ఈ కాస్ట్లో మాత్రం మీకు శారీస్ ఎక్కడ two fifty or three hundred రూపీస్లో మాత్రం శారీస్ ఎక్కడ ఉండవు.
ఇది ఉంది నేను
అండ్ హెవీ లుక్ తోటి చూడండి. ఇది వచ్చేసి మిడిల్లో చిన్న చిన్న బూటా టైప్ వచ్చింది చూడండి, ఇలా కనబడుతుందా? చిన్న చిన్న బూటా టైప్స్ వచ్చింది చూడండి. పల్లో వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది ఇది వచ్చేసి పల్లో పార్ట్ అండి.
చూపించాలని గీస్తుంటేనే ఉన్నాను.
పల్లో పాటు ఇలా ఉంటుంది.
అప్పుడు నేను అవుతున్నాను వస్తూనే ఉన్నాను.
శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఇది మాత్రం only two two eighty rupees మాత్రమే. చూడండి, చిన్న చిన్న బూటా టైప్స్ వచ్చింది. ఇవి హోల్సేల్ ప్రైస్లో మాత్రం మీకు ఆఫర్ ప్రైస్లో మేము మీ ఈ శారీస్ మాత్రం అవైలబుల్లో చేస్తున్నాను.
కోసం చూపించాలని
చాలా బాగున్నాయి శారీస్. ఇది ప్యూర్ షిఫాన్ శారీ అండి.
ఇంకొకటి
షిఫాన్ శారీ పైన ఇట్లా వర్క్ వచ్చేసి చిన్న చిన్న బూటీస్ టైప్ వచ్చింది.
స్టార్ట్ రోజు వచ్చింది.
అండ్ దీని పల్లో పార్ట్ అయితే చూపించాను కదా, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా డిఫరెంట్గా ఉంటుంది, ఇలా ఉంటుంది, బ్లూ కలర్లో ఉంటుంది. బ్లౌజ్ మాత్రం ఇలా ఉంటుంది. చూడండి, శారీ ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ మాత్రమే. ఈ శారీ మాత్రం మీకు ఎక్కడ అవైలబుల్లో ఉండదు, అస్సలు మిస్ చేసుకోకండి. ఈ శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి.
అయితే ఎలా వస్తుంది?
వీటిలో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి.
గీసాను. మౌత్ అయితే అంటే అది సింపుల్ వచ్చేసి మౌత్ అంతే.
చూడండి,
మొత్తం
ఇదొక కలర్ ఆప్షన్.
చేసాను. వన్ బ్లాక్ చేసి చేస్తూనే ఉంటాను.
అండ్ ఇది డార్క్ గ్రీన్ కలర్లో ఉందండి. చూడండి, ప్యారెట్ గ్రీన్ కలర్ ఈ కలర్లో అయితే అవైలబుల్లో ఉంది. వీటిలో అయితే ఫోర్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి.
చేస్తూ ఉంటే మనకి ఒక ఆలోచన వస్తుంది.
ఇవి కూడా ఆఫర్లో పెట్టేశాను ఈ శారీస్ హోల్సేల్ ప్రైజెస్లో మాత్రమే. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి, లైట్ పింక్ కలర్లో ఉంది.
పెన్ను
చూడండి, లైట్ పింక్ కలర్లో ఎంత చాలా బాగుందో ఈ లుక్ మాత్రము.
వాళ్ళు ఎలా ఉందో
అండ్ ఇది వచ్చేసి గ్రే కలర్లో ఉందండి.
చేస్తాను. పిచ్చి బొమ్మలను
చూడండి, ఇది వచ్చేసి గ్రే కలర్లో చాలా బాగున్నాయి ఈ శారీస్ మాత్రము. చూడండి, ఇది కూడా దీనికి బ్లౌజ్ వచ్చేసి ఎలా ఉంటుందంటే రెడ్ కలర్లో ఇలా వస్తుంది.
పిచ్చిలు
చూడండి, ఇక్కడ మీకు బాగా కనబడతాయి ఇట్లా చిన్న చిన్న బూటీస్.
చూడండి.
ఇగో ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ ఇలా రెడ్ కలర్ కలర్ అయితే కలర్ ఈ కలర్ ఉన్న బ్లౌజ్ మాత్రం ఫుల్ హైలై హైలైట్గా ఇచ్చారు, చాలా బాగుంది. చూడండి, ఫ్లవర్స్ కూడా ఎంత బాగున్నాయో. ఇవి ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ మాత్రమే. శారీస్ మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. చాలా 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 బాగున్నాయి ఈ శారీస్. దీని కాస్ట్ వచ్చేసి టూ ఎయిటీ రూపీస్ మాత్రమే. What number వచ్చేసి వాట్సాప్కి మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి నచ్చిన sari seven five six nine eight seven zero eight double ఫైవ్లో మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి శారీస్. చాలా బాగున్నాయి. వీటిలో కలర్ ఆప్షన్స్ చూపించాను కదా. ఎన్ని కలర్స్ ఉన్నాయంటే one two three four and five కలర్స్లో ఉన్నాయండి వీటిలో. చూడండి, ఇది వచ్చేసి గ్రే, ఇది పింక్, అండ్ ఇది వచ్చేసి green colour, parrot green colour, and ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇంకొకటి వచ్చేసి అది కూడా గ్రీన్ కలర్. రెండు కలర్స్ అయితే సేమ్ కలర్లో ఉన్నాయి, అవైలబుల్లో ఉన్నాయి. ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ మాత్రమే.
Two.
And మళ్ళీ చూపిస్తున్నాను ఈ saris. Only two fifty rupees ఈ శారీ, టూ ఫిఫ్టీ. అండ్ ఇది వచ్చేసి టూ ఎయిటీ రూపీస్ అండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. వీటికి కూడా ఎంత బాగా అనిపిస్తుంది చూడండి, ఇలా వస్తాయి. Only two eighty. ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ అండి. లైస్ బార్డర్ వచ్చింది కాబట్టి చాలా స్మూత్గా చాలా మెత్తగా ఉంది ఈ శారీ మాత్రం. కలర్ ఆప్షన్స్ అయితే దీంట్లో లేవు, ఇది ఒక్కటే ఉంది. ఓపెన్ చేసి మొత్తం చూపించాను కదా. అండ్ ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ, ఇది వచ్చేసి two fifty, this one two fifty rupees. And ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ. ఈ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేయండి. Two fifty, two eighty, three hundred rupees saris అయితే చూపించాను ఇందాక మీకు. చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. ఫ్రీ షిప్పింగ్, షిప్పింగ్ ఛార్జెస్ కూడా అస్సలు ఉండవు నా ఛానల్లో. ఫ్రీ షిప్పింగ్లో మాత్రమే ఉన్నాయి శారీస్. అండ్ నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి మర్చిపోకండి. చూడండి శారీస్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.